ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistham ఉత్పత్తి ప్రకరణము 95వ భాగం. రామచంద్రుల వారు ప్రశ్నిస్తున్నారు వశిష్ఠ మహర్షిని. మహర్షి వందనం. ఇప్పుడు పరమాత్మ సత్రూపము, సత్రూపంగా ఉంటాడు. పరమాత్మ సత్రూపం అంటే ఎల్లప్పుడూ ఉంటాడు. సత్ అంటే ఏంది? త్రికాలాల్లో ఉంటాడు. ప్రళయానికి ముందు, ప్రళయంలో, ప్రళయం తర్వాత కూడా మనగలిగిన వాడు పరమాత్మ. కాబట్టి సత్రూపము, పరమాత్మ సత్తు, సత్రూపము. అయితే ఈ దృశ్యరూపమైనటువంటి విశాల జగత్తుంది చూశారు, దీనికి ఉనికే లేదు అని మీరు చెప్తున్నారు. మరి ఈ విషయాన్ని నేను ఎలా తెలుసుకోవాలి? పరమాత్మ సత్రూపమని, ఈ విశాలమైనటువంటి జగత్తు ఉనికి లేనిదని నేను ఎలా తెలుసుకోవడం అని ప్రశ్నిస్తున్నాడు శ్రీరామచంద్రుల వారు. వశిష్ఠుల వారు చెప్తున్నారు, రామా, ఆకాశానికి రూపము లేదు, రంగు లేదు. అయినా ఆకాశం ఒక్కసారి చూడు, అది ఎలా కనిపిస్తుంది? నీలంగా కనిపిస్తుంది. నిజానికి ఆకాశంలో రంగు లేదు, లేని రంగు ఆకాశంలో కనపడుతోంది. అలాగే ఈ జగత్ అనేది ఉనికి లేనే లేదు, అయినా ఉన్నట్టుగా కనిపిస్తుంది. లేని జగత్తు ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీన్ని ఏమంటారు? మిథ్య అని అంటాం. అర్థమైందా? లేనిది ఉన్నట్టుగా కనపడ్డాన్ని మిథ్య, ఆభాస అనే పదాలతో మనం వ్యవహరిస్తూ ఉంటాం. ఈ సత్యం ఎప్పుడైతే దృఢంగా బోధపడుతుందో అప్పుడు మాత్రమే బ్రహ్మస్వరూపం తెలుస్తుంది. ఎందుకంటే ఈ జగత్తు లేనిదే అయినా ఉన్నట్టుగా కనిపిస్తుంది అన్నటువంటి సత్యాన్ని బాగా ఆకళింపు చేసుకుంటేనే బ్రహ్మ యొక్క స్వరూపం అర్థమవుతుందయ్యా. ఈ దృశ్యం అనేది మిథ్య. మిథ్య అంటే లేనిదే, ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేని దాన్ని మిథ్య అంటాం అనమాట. ఈ దృశ్యం, ఈ ప్రపంచం, దృశ్య ప్రపంచం, నామరూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచము మిథ్యానికన అర్థమైందనుకో, అర్థమైనట్లయితే ఇక మనకు మిగిలేది ఏంటంటే ఇదంతా మిథ్య, ఇక ఉన్నదేది అంటే ఆ పరమాత్మే అని మనకి అర్థమవుతుంది. మిగిలేది ఇంకా పరమార్థమే, ఆత్మే. అర్థమైందా?
ఇప్పుడు ఒక అద్దాన్ని ఎక్కడో ఒక దగ్గర పెట్టామనుకోండి, ఆ అద్దం ముందు ఏ వస్తువు ఉంటే దాని ప్రతిబింబం దాన్ని కనపడుతుంటుంది. <laughs> కాబట్టి ప్రతిబింబం లేకుండా అద్దం ఎప్పుడు ఉండదు. అలాగే ఈ బుద్ధి ఉంది చూసావు, బుద్ధి అనే దర్పణం ఉంది, అద్దం ఉందే, దీంట్లో కూడా ఏంటంటే ఈ ద్వైత ప్రతిబింబం కనపడుతుంటుంది బుద్ధిలో. ద్వైత ప్రతిబింబం అంటే ఏంది? అహం అంటే నేను, నాకు కనిపించేదంతా మమ నాది, నేను నాది అనేటువంటి ద్వైతము ఈ బుద్ధిలో ఎప్పుడు ఎలాగైతే అద్దంలో ప్రతిబింబం కనపడుతుంటుందో ఈ బుద్ధిలో కూడాను ఆ అహం మమ అనేటువంటి ఆ భావనలో ఆ ప్రతిబింబం ఎప్పుడు కూడాను కనపడుతూనే ఉంటుంది. ప్రతిబింబం లేకుండా బుద్ధి ఉండనే ఉండదు. అటువంటి ద్వైత ప్రతిబింబాన్ని ప్రతిబింబించేటువంటి ఆ బుద్ధిలో బ్రహ్మం ఉండడు, బ్రహ్మము ప్రతిఫలించడు. ఎక్కడైతే హృదయ బుద్ధిలో బుద్ధి శుద్ధం కాకపోతే, బుద్ధిలో గనక ప్రాపంచికమైనటువంటి వాసనలు, ప్రాపంచికమైన దృశ్య పదార్థాలు బుద్ధిలో ఉన్నప్పుడు బ్రహ్మానికి అక్కడ చోటు ఉండదు. కాబట్టి మొట్టమొదటి ఏంటి? ఆ బుద్ధి శుద్ధం కావాలి. అలాంటప్పుడు మాత్రమే భగవంతుడు అందులో నివసిస్తాడయ్యా, పరమాత్మకి ఆవాసం ఉంటుంది. జగత్తంతా కూడా మిథ్య అనేటువంటి నిర్ణయం కలగకపోతే అసలు ఇంకా పరతత్వాన్ని, పరమాత్మ తత్వాన్ని గ్రహించలేడు ఏ సాధకుడైనా సరే. జగత్తు మిథ్య అనేటువంటి నిర్ణయం కలగాలి, అది చాలా ముఖ్యమైనటువంటి విషయం అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ ముని అన్నమాట. కాబట్టి ఆ జగత్తు మిథ్య అనేటువంటి నిర్ణయం కలగకపోతే ఎవ్వరికి కూడా ఆ పరతత్వము, పరమాత్మతత్వము, ఆత్మతత్వము అర్థమే కాదు అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. వెంటనే రాముడికి మళ్ళీ సందేహం, ఎన్నిసార్లు అడుగుతారో ఈ యొక్క సమస్యని, అలాగని మనం వాటినన్నీ అలా అలా వదిలేసి వెళ్ళిపోవడానికి కుదరదు. రాముడు అడుగుతున్నారు మళ్ళీ, ఏంటి? కంటికి స్పష్టంగా కనపడేటువంటి ఈ బ్రహ్మాండం, ఈ జగత్తు మిథ్య ఎలా అవుతుందయ్యా? మళ్ళీ వెంటనే ఒక ప్రశ్న వేశాడు రామచంద్రుడు. ఈ పరమ సూక్ష్మమైనటువంటి చిదాకాశంలో మీరు చెప్పేదంటే పరమాత్మ చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన వాడు. పంచభూతాలు, తర్వాత ఆకాశము, ఆకాశం కంటే సత్తు సూక్ష్మమైనది, సూక్ష్మ సూక్ష్మ సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆ యొక్క చిదాత్మలో ఈ విశాలమైనటువంటి స్థూలమైనటువంటి ఈ జగత్తు ఎలా ఉండగలుగుతుందయ్యా?
రాముడి ప్రశ్న ఇది. ఆవగింజలో మీరు చెప్పడం ఎలా ఉందంటే, ఆవగింజ ఎంతది, చాలా చిన్నది, ఆ ఆవగింజలో మేరు పర్వతం ఇముడుతుంది అన్నట్టు చెప్తున్నారే. ఆవగింజలో మేరు పర్వతం ఎలా ఇముడుతుంది, అవకాశం ఎట్లా ఉంటుంది అని ప్రశ్నిస్తున్నాడు. అది రాముడి ప్రశ్న కాదు, మన ప్రశ్న, మనకున్నటువంటి ప్రశ్న రాముడు వేస్తున్నాడు అన్నమాట. అర్థమైందా? వశిష్ఠుడు చెప్తున్నాడు దానికి సమాధానంగా, రామా నువ్వు తొందరపడద్దు, చాలా తొందరగా ఉందబ్బాయి నీకు, తొందరపడొద్దబ్బాయి. కొన్ని దినాలు సత్సాంగత్యం కలిగి సత్శాస్త్ర విచారణ చేస్తూ ఉద్వేగం లేని బుద్ధితో ఉండు. చూడు, మూడు మాటలు చెప్పాడు ఇక్కడ. సత్సాంగత్యం, సత్సాంగత్యం అంటే ఇప్పుడు మనం చేస్తున్న సత్సాంగత్యం. సత్శాస్త్ర విచారణ, మంచి శాస్త్రాన్ని సత్సాంగత్యం కలిగి మంచి శాస్త్రాన్ని విచారణ చేస్తూ చేస్తూ కూడా ఉద్వేగం వచ్చేస్తుంటుంది మనకి. ఏంటిది రాముడేంటి, ఏంటి ఇన్నిసార్లు ఇన్నిసార్లు అడగడం ఏంటి, ఈ కనిపించే స్థూలమైన జగత్తు అంత సూక్ష్మమైన దాంట్లో ఎలా ఉంటుందని ఎన్నిసార్లు అడిగాడు ఇప్పటికీ అనే ఉద్వేగం మనకు వస్తూ ఉంటుంది, విసుగొస్తూ ఉంటుంది. పదే పదే ఏంటి ప్రశ్నలని, అవన్నీ వద్దంటున్నాడు వశిష్ఠ మహర్షి. నువ్వు సత్సాంగత్యంలో ఉండు, సత్శాస్త్రాన్ని విచారణ చేయి, ఉద్వేగం లేని బుద్ధితో ఉండు. అప్పుడు నేను నీకు ఈ నీ చిత్తం నుండి ఈ దృశ్యం అనే దాన్ని తుడిచేస్తాను, నీకు అప్పుడు అర్థమవుతుంది పూర్తిగా. ఎండమావి యొక్క నిజ రూపాన్ని నువ్వు తెలుసుకోవాలంటే, తెలుసుకోవాలంటే కాదు, తెలుసుకుంటే నీకు జలభ్రాంతి పోతుంది. ఆ ఎండమావి నిజ స్వరూపం ఏంటి, సూర్యకిరణాలే అనేటువంటి జ్ఞానం నీకు కలిగినప్పుడే అక్కడ నీళ్లున్నాయన్నటువంటి భ్రాంతి నీకు నశిస్తుంది. కాబట్టి రామచంద్ర, దృశ్యం నశిస్తే ద్రష్ట కూడా ఉండడు. అర్థమైందా? ఇప్పుడు దృశ్యము, ద్రష్ట, దృష్టి, నిన్న కూడా చెప్పుకున్నాం దీన్ని. చూసేవాడు ద్రష్ట, చూడడం దృష్టి, చూసే పదార్థం దృశ్యం. ఇప్పుడు దృశ్యంగాన లేదంటే అక్కడ ద్రష్ట కూడా లేడు. అప్పుడు జ్ఞానం ఒకటే. మూడు, ద్రష్ట, దృష్టి, దృశ్యం మూడు ఒకటే. లోపల ఉన్న జ్ఞానమే, నీ జ్ఞానమే చూపుగా మారి ఆ చూపు పదార్థం మీద పడి ఆ పదార్థాన్ని గ్రహిస్తుంది. నీ జ్ఞానం కనుక బయట ప్రసరించకుండా దాని మీద పడకపోతే నీకు ఆ జ్ఞానం రాదు, ఆ పదార్థ జ్ఞానం. కాబట్టి దృశ్యం నశించిందంటే నీకు ద్రష్ట కూడా అక్కడ చూసేవాడు కూడా ఉండడు అన్నమాట. జ్ఞానం ఒకటే మిగులుతుంది. దృశ్యం ఉంది అంటే ద్రష్ట ఉంటాడు, అక్కడ దృశ్యం ఉందంటే ఇక్కడ ద్రష్ట ఉంటాడు.
ద్రష్ట ఉంటే దృశ్యం ఉంటుంది. ఇప్పుడు రెండిట్లో ఏ ఒక్కటి ఉన్నా చూడండి, రెండు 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 ఉంటే రెండిట్లో ఒకటి ఉండదా? రెండు అన్నాం, రెండు అంటే ఏంటి అర్థం? ఒకటి రెండు, ఒకటి ఉంది కదా రెండులో, అర్థమైందా? రెండు ఉంటే ఒకటి ఉంటుంది, ఒకటి కూడా ఉంటుంది. రెండు ఒకట్లు కలిస్తేనే రెండు, ఒకటి ఇంకొకటి కలిస్తేనే రెండ్లు. కాబట్టి ఒకటి లేకపోతే రెండు కూడా లేనట్టే. కాబట్టి ఏకత్వం, ద్విత్వం, దృష్టత్వం అన్నీ క్షయిస్తే ఇక మిగిలేది కేవలం ఆ సత్ వస్తువు ఒకటే, ఆ పరమాత్మ ఒకటే. నీ మనస్సు అనేటువంటి అద్దం నుండి ఈ దృశ్య జగత్తు అనేటువంటి మాలిన్యాన్ని నేను కడిగేస్తాను అని హామీ ఇస్తున్నారు వశిష్ఠ మహర్షి. రామా, లేనిదానికి ఉనికే లేదు, లేనిది ఎప్పుడూ లేనిదే, ఉన్నదానికి లేమి లేదు, ఉన్నది ఎప్పుడు ఎక్కడికి పోదు. లేని జగత్తు ఎప్పుడూ లేదు, ఉన్న పరమాత్మ ఎప్పుడూ ఉన్నవాడే. సహజంగా ఏది లేదో లేని దాన్ని తొలగించడం కష్టమే ఉందయ్యా. అసలు లేని దాన్ని నెట్టిపారేయడానికి కష్టమే ఉంది. అసలే లేని దాన్ని కనిపించేటువంటి ఈ జగత్తుకి ఉత్పత్తి లేదు, ఉత్పత్తి లేదు కాబట్టి దీనికి ఇది ఇక మనకు కనిపించేటువంటి దృశ్య ప్రపంచం అంతా కూడాను ఆ బ్రహ్మలో కల్పితమైందే. పరబ్రహ్మమే పరమాత్మే ప్రపంచంలాగా కనిపిస్తున్నాడు, అసలు లేనిదే ఇది. ఇప్పుడు బంగారంలో గాజులు, దండలు, ఉంగరాలు, కమ్మలు ఇవన్నీ ఎలాగైతే ఆభరణాలు కల్పితమై ఉన్నాయో జగత్తు ఈ పరమాత్మలో కూడా జగత్తు అలాగా బంగారంలో ఆభరణాల్లాగా ఉన్నది. బంగారాన్ని తీసేస్తే ఇక ఆభరణాలకి ఉనికే లేదు. కాబట్టి ఇదంతా కూడాను నీకు ఈ విషయాన్నంతా ఇప్పుడే అర్థం కాదు, అనేక యుక్తులతో నీకు అనుభవానికి వచ్చేటట్లు వివరిస్తాను, నువ్వేం తొందరపడకు. అసలు పుట్టుకే లేదు జగత్తుకి, అసలు పుట్టుకే లేని జగత్తుకి ఉనికి ఎలా ఉంటుందయ్యా? ఎగ్జిస్టెన్స్ ఎలా ఉంటుంది? అది పుడితేనే ఎగ్జిస్టెన్స్ ఉండాలా, పుట్టుక ఎగ్జిస్టెన్స్ లయము ఉంటుంది. పుట్టుకే లేని దానికి అసలు పుట్టలేదు జగత్తు, కాబట్టి దీనికి ఉనికి ఎలా ఉంటుంది? రామా, మరుభూమిలో, మరుభూమి అంటే ఏంటి? ఎండమావి. మరుభూమిలో మడుగెక్కడిదయ్యా? మరుభూమి అంటే ఎడారి, ఎండమావి ఎడారి, అలా అర్థం చేసుకో. మడుగు ఎక్కడుంది? మడుగు, నీళ్ల మడుగు ఎక్కడుందా? మరుభూమిలో ఎడారిలో నీళ్ల మడుగు ఉంటుందా? ఒకడు మెల్లకన్నుంది, ఆ మెల్లకన్నున్న వాడికి రెండు చంద్రులు కనపడుతున్నాడు, ఆ మెల్లకన్ను వాడికి రెండు చంద్రులు కనపడుతున్నాడు, రెండో చంద్రుడు ఉన్నాడన్న పట్టుదల నీకు ఎందుకయ్యా రామా? గొడ్రాలికి బిడ్డ, అదేవిధంగా మరుభూమిలో జలం, ఆకాశ వృక్షం, ఇవన్నీ గొడ్రాలి బిడ్డ, మరుభూమిలో జలం, ఆకాశం, ఇవన్నీ కూడా లేనే లేనివి. ఎలాగా ఇవి లేని లేవో జగత్తు కూడా అలాగే లేనిదే. ఉన్నట్లు తోచడం నీ భ్రమ మాత్రం, భ్రమాత్మకం. కాబట్టి ఈ కనిపించే జగత్తంతా కూడాను బ్రహ్మం నుండే, బ్రహ్మమే, పరబ్రహ్మమే ఈ జగత్తుగా కనిపిస్తుంది అని నేను సవివరంగా నీకు వివరిస్తాను యుక్తియుక్తంగా. కొంచెం ఈ విషయాన్ని నీకు మాటలతో చెప్పనయ్యా, కొన్ని యుక్తులతో కొన్ని కథలతో నీకు చెప్పబోతున్నాను. నువ్వు జాగ్రత్తగా విన్నట్లయితే ఈ సత్సాంగత్యంలో ఉంటూ ఈ సత్శాస్త్రాన్ని వింటూ నువ్వు తొందరపడకుండా ఉన్నట్లయినట్లయితే నీకు సత్యం బోధపడుతుందని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏ యుక్తులతో చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్.